కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మసీదుపురం గ్రామానికి చెందిన రిజర్వ్డ్ సబ్ ఇన్స్పెక్టర్ గా కురువా వీరేష్ పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన నాగర్ కర్నూలు జిల్లా ఉప్పనూతల మండలంకు చెందిన దళిత సామాజిక అమ్మాయిని వీరేష్ ప్రేమ పేరుతో పలుమార్లు లైంగిక దాడులు చేశాడు అంటూ బాధితురాలు దళిత సంఘాల ముందు వాపోయింది. వీరేష్ కురువ సామాజిక వర్గానికి చెందిన యువకుడు. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన యువతి దళిత అమ్మాయి అని పెళ్లి చేసుకుంటానని వీరేష్ శారీరకంగా అనుభవించి రెండుసార్లు అబార్షన్ చేయించాడు. తనను పెళ్లి చేసుకోవాలని దళిత అమ్మాయి కోరినా తమ గ్రామంలో ఎస్సీలు లేరని, నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి తమ కులస్తులు ఒప్పుకోరని నిరాకరించిన వీరేష్ వీరేష్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మరియు దిశ చట్టం కింద పలు కేసులు నమోదు చేసి శాఖపరమైన చర్యలు వీరేష్ పై తీసుకోవాలని పలు దళిత సంఘాలు డిమాండ్ చేశాయి. పోలీసులు చర్యలు తీసుకోకపోతే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
మసీద్పురం గ్రామస్తులు మన వీరేష్ అనే అమ్మాయి మాల అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని మాయమాటలు చెప్పి ఆమెను శారీరకంగా వాడుకొని ఈరోజు నేను వల్లని చెప్తున్నాడు. అటువంటి వారిని ఖచ్చితంగా శిక్షించాలి, చట్ట ప్రకారంగా ఆయన శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మాలమాల నుంచి మేము అమ్మాయి తరపు నుంచి మాల అయినందుకు కుల వ్యవస్థ నుంచి ఎలివేసేదానికి వాళ్ళు ఊర్లేకపోయినారు. ఆ అమ్మాయి కూడా ఊర్లేకపోతే కూడా మా ఊర్లో మీ కులం లేరు, మీ వాళ్ళు లేరు, ఎవరు లేకున్నా ప్రేమకు ఎవరు అడ్డముగారు, కళ్ళు లేని ప్రేమని ప్రతి ఒక్కరు అంగీకరిస్తారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పినాడు? కులంతర వివాహాలే చేసుకోవాలని రాజ్యాంగంలోనే పొందుపరిచాడు. ఆ ధీటుగా ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి, లేని ఎడల ఆయన శిక్షార్హుడు, ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేసి ఆయన ఆర్ఎస్ఐగా ఉన్నాడు. ఆ అబ్బాయిని శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.